సూర్య న్యూస్ కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు. డ్రగ్స్, సైబర్ నేరాలపై అవగాహనచింతలపాలెం PS పరిది.ఎస్పీ సన్ప్రీత్ సింగ్ ఐపిఎస్ ఆదేశాల మేరకు ఎస్ఐ అంతిరెడ్డి దొండపాడు గ్రామంలోని జువారి సిమెంట్ వారి DAV Shri Vishnu Vidyanikethan పాఠశాలలో సైబర్ నేరాలపైన, గంజాయి, డ్రగ్స్ మత్తుమందులపై పోలీసు కళా బృందంతో విద్యార్థిని విద్యార్థులు అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగినది. ఎస్ఐ అంతిరెడ్డి మాట్లాడుతూ జిల్లా ఎస్పీ సన్ప్రీత్ సింగ్ ఐపిఎస్ ఆధ్వర్యంలో సైబర్ నేరాలపై, గంజాయి, డ్రగ్స్ మత్తు మందులు, గుట్కాపై పటిష్టంగా పనిచేస్తున్నామని తెలిపారు. ప్రతి గ్రామంలో, స్కూల్లో, కళాశాలలో చదువుకునే విద్యార్థులు, యువతి యువకులు ఇంటర్నెట్ను సద్వినియోగం చేసుకోవాలి. సైబర్ మోసగాళ్ల వల్ల మోసాలకు గురి కావద్దు. బ్యాంక్ ఖాతా, ATM card వివరాలు, OTP వివరాలు ఇతరులకు తెలపవద్దు. ఇతరులు ఆశ చూపితే వాటికి ఆకర్షితులు కావద్దు. మెసేజ్లలో వచ్చే బ్లూ లింక్ అనుసరించి వ్యక్తిగత వివరాలు నమోదు చేయవద్దు అని కోరినారు. సైబర్ మోసాలపై ఒకటి
చెప్పమని ఇతరత్ర వివరాలు అడుగుతుంటారు. దయచేసి ఎవరు కూడా ఫోన్ ద్వారా మీకు ఎటువంటి సమాచారం అడిగినట్టయితే ఎవరు అటువంటి వివరాలు చెప్పకూడదు. మీకు అంత పర్సనల్గా ఏదైనా నమ్మకం లేకపోతే ఆ లోకల్లో ఉన్న బ్యాంకుకి వెళ్ళి వివరాలు చెప్పాలి, కానీ ఫోన్ ద్వారా ఎవరు ఏమడిగినా ఆ సంబంధిత వివరాలు ఇవ్వరాదు. ఎవరైనా సైబర్ నేరానికి గురైనట్టయితే ఏ నెంబర్కి కాల్ చేయాలండి? Okay, good. ఎవరైనా అనుకోకుండా మీరు కానీ మీ కుటుంబ సభ్యులు ఎవరైనా సైబర్ నేరానికి గురై మీ అకౌంట్లోని డబ్బులు కానీ ఇతరత్ర వివరాలు కానీ వాళ్లకు మీ పూర్తి డేటా పోయినట్టయితే ఇమీడియట్గా మన ప్రతి ఒక్కరి దగ్గర మొబైల్ ఉంటుంది. ఆ మొబైల్లో 1930 అనే టోల్ ఫ్రీ నెంబర్ కాల్ చేసి కంప్లైంట్ చేస్తే, మీరు కంప్లైంట్ చేస్తే మీరు నష్టపోయిన తర్వాత ఇమ్మీడియట్గా కంప్లైంట్ చేస్తే పోయిన మనీ కానీ ఏమైనా ఇతరత్ర ఏమైనా.